మన జీవితంలో ఆలస్యం అవుతుంది అంటే ఖచ్చితంగా the best దేవుడు మనకు కూడా సిద్ధపరుస్తున్నాడు. ద బెస్ట్గా ఉండాలంటే టైం పడుతుంది. మరి ఏదో ఒకటి మన ముఖాన్ని పడేయాలంటే పడేయచ్చు దేవుడు, అవునా కాదా? కానీ కాదు, దేవుడు అలా అనుకోవట్లేదు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి తన చేతిలో నుంచి నీ జీవితం అంతటికి సరిపోయే గొప్ప ఆశీర్వాదాన్ని, నీ లైఫ్ అంతా చనిపోయేంత వరకు the best దేవుడు మీకు ఇవ్వాలని, నాకు ఇవ్వాలని దేవుడు ఎదురు చూస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు అన్యాయస్తుడు కాదు ఆలస్యం చేస్తున్నందుకు. కొంతమంది అడుగుతూ ఉంటారు మా దగ్గరికి వచ్చి, దేవుడు నాకు కొంచెం శాడిస్ట్ లా కనిపిస్తున్నాడు అక్క అని చెప్తారు. ప్రాణం పెట్టినప్పుడు అవునులే శాడిస్ట్ గా కనిపిస్తాడు నీకు, శాడిస్ట్ గా కనిపిస్తున్నాడంట. ఎందుకు? ఏదైనా ఇవ్వడం ఆలస్యం అవుతుందని. దేవుడు ఆలస్యం చేసినంత మాత్రాన అలక్ష్యం చేయడంట. దేవుడు ఆలస్యం చేయొచ్చు మన జీవితంలో, కానీ అలక్ష్యం చేసే దేవుడు కాదు. దేవుడు the best ఇవ్వడానికి నిన్ను లక్ష్య పెడుతున్నాడు, నన్ను లక్ష్య పెడుతున్నాడు. ఖచ్చితంగా the best the best దేవుడు దేవుని నుంచి మనం పొందుకుంటాం. ఎప్పుడంటే మనం ఆయన సన్నిధిలో నిలుచుచు నడుచుచు నిందారహితంగా దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఉత్తమమైన దాన్ని ప్రభు దగ్గర నుంచి మనము పొందుకుంటాం.